మీడియా కవర్ చేయలేదు. అప్పటికే కెమెరాలు కట్టేసుకున్నారేమో. సెక్యూరిటీతో తొక్కిడిలో పడి దగ్గరలోకి రాకుండా రాలేక ఒక కడప అవ్వ వచ్చింది చంద్రబాబు దగ్గరికి. జనంలోకి పూర్తిగా కూడా రాలేకపోయింది. అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ఆసక్తిగా చూశారు. కడపలో ఇప్పుడు హైయెస్ట్ సర్క్యులేటింగ్ విషయం అంటే ఇదే అంటున్నారు. చంద్రబాబు కడప సభలో మాట్లాడుతూ తాను చెప్పాలనుకున్న అంతా చెప్పాడు. ఢిల్లీ మోడీ, హైదరాబాద్ మోడీ, పులివెందుల మోడీ ఒకటయ్యారని అంటూ కడప నడిబొడ్డున జగన్ దులిపేశాడు. కేసీఆర్తో కుమ్మక్కయ్యాడు కాబట్టే తెలంగాణలో పోటీ చేయలేదని అన్నాడు. మోడీతో అంటకాగుతున్నాడు కాబట్టే ప్రత్యేక హోదా అడగలేదని, అవిశ్వాసం పెడితే పారిపోయాడని కూడా అన్నాడు జగన్ని. జగన్ చప్పట్లు కొట్టారు. తిరిగి వెళ్ళిపోతున్నాడు. చంద్రబాబు విశాఖలో చేరే హడావుడిలో ఉన్నారు. ఈలోగా జనాన్ని తోసుకుంటూ ఓ డెబ్బై ఏళ్ల వాళ్ళ అవ్వ ముందుకొచ్చింది. నువ్వు రెండు వేలు ఇస్తున్నావు, మా కోడలికి డ్వాక్రా డబ్బులు ఇస్తున్నావు, ఇన్ని చేస్తున్నావు, నువ్వే ఉండాలి. నువ్వు చెప్పిందంతా నేను వింటూ ఊరూరా తిరుగుతూ అందరికీ చెప్తా, నేను ప్రచారం చేస్తా అని చెప్పింది. ఆ మనిషి ఉండగా కాంగ్రెస్లో తిరిగాడు ఇదివరకు, ఇప్పుడు లేడు అని తన ధోరణిలో తను మాట్లాడుతూ ఉంది. చంద్రబాబు ఎమోషన్ కనిపించిన మనిషి అయినా ఆయన కంట్లో నీళ్లు తిరిగాయట. వింటూ ఉండిపోయాడు. బుర్ర ఊపుతూ చూస్తుండిపోయాడు. నవ్వుతూ ఆలకించాడు. అయినా జగన్కి తొందరలేదు. ఇప్పుడు నువ్వు రాకపోతే ఇబ్బంది పడతాం, నేను చెబుతా అందరికీ అని ఆమె అంటున్నప్పుడు చిన్న కుర్రోడికి భరోసా ఇస్తున్న బామ్మలాగా అనిపించింది ఆమె మాటల్లో కాన్ఫిడెన్స్ అది. అంటే చంద్రబాబు సందేశం జనంలోకి ఎంతలా చేరింది అనడానికి ఇదే ఉదాహరణ. ఆమె ఎక్కడి నుంచి వచ్చిందని వాకప్ చేస్తే చుట్టూ ఉన్న వాళ్ళు చెప్పారు, ఆమెది నారపురెడ్డి పల్లెట, పులివెందుల వెళ్తున్నప్పుడు రోడ్డు మీద తగులుతుంది, పార్థసారథి రెడ్డి వాళ్ళ ఊరు ఇవతలే అట.